హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బాదం పాలనైతే చేసి చూపించబోతున్నానండి. సమ్మర్ స్పెషల్గా ఈ బాదం పాలని మనం ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా ఒరిజినల్గా బాదం పాలని ఎలా చేసుకోవాలో నేనైతే చాలా ఈజీగా చూపించబోతున్నానండి. సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, బాగా ఎండ కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు మధ్యాహ్నం ఆటలాడుకొని నీరసంగా ఉంటూ ఉంటారు. ఇలాంటి బాదా పాలని మనం ఫ్రిడ్జ్లో పెట్టి రెడీగా ఉంచామంటే పిల్లలు చాలా చక్కగా తాగుతారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా కూడా తాగుతారు. బాదం పాలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అటువంటి ఆ బాదం పాలని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ముందు రోజు నైటే మనం బాదాంని నానపెట్టి పెట్టుకోవాలి. అప్పుడు మనకి పైనున్న పీల్ అంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోతుందన్నమాట. అలా కాకుండా మనకు అంత టైం లేదు అనుకుంటే కనుక వేడి నీళ్ళల్లో వేసి నానపెట్టినా కూడా త్వరగానే ఈ స్కిన్ అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. మనం ఇరవై నుంచి ఇరవై ఐదు బాదం పప్పులను అయితే నానపెట్టుకోవాలండి. ఈ బాదం పప్పులు మనకి నలుగురు నలుగురు ఈజీగా తాగొచ్చు అనమాట. ఇలా స్కిన్ అంతా కూడా మనం బాదం పైన ఉన్న పొట్టంతా కూడా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత ఆ బాదాంని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ బాదం పాలు కొంచెం థిక్నెస్గా ఉండాలి, టేస్ట్ బాగోవాలి అనుకుంటే కనుక రెండు స్పూన్ల వరకు మనం కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మీకు కస్టర్డ్ ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే కనుక కస్టర్డ్ పౌడర్ని మానేసి అందులోకి ఒక పది జీడిపప్పుల్ని బాదం నానపెట్టుకున్నప్పుడే మనం జీడిపప్పును కూడా వేసుకుని నానపెట్టుకుంటే మెత్తగా నానిపోతాయండి. ఆ రెండింటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ బాదం కస్టర్డ్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి లీటర్ వరకు పాలు వేసుకోవాలండి. నేను ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ వాడుతున్నాను అనమాట. మీరు క్రీమ్ తక్కువగా ఉన్న పాలైనా కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే ఫుల్ క్రీమ్ ఉన్న పాలు వాడితే మనకి బాదం పాలు చాలా టేస్టీగా ఉంటాయి. పాలని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం జీడిపప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పావు కప్పు వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంటే ఒక పదిహేను జీడిపప్పులైనా తీసుకుని కట్ చేసి వేసుకోవాలి. నేను జీడిపప్పు ముక్కలు వేసిన ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. నేను తీసాను అనుకున్నాను, కాకపోతే మిస్ అయిందనమాట. అందుకని చెప్పి మీకు చూపించడం కోసం నేను జీడిపప్పుని అయితే ఈ ముక్కల్ని పాల్లోంచి తీసి చూపిస్తున్నాను అనమాట. మీరు పాల్లో జీడిపప్పు ఎక్కువగా వేసుకుంటే మనకి బాదం పాలు టేస్ట్ బాగుంటాయి. తాగేటప్పుడు మనకి ఆ జీడిపప్పు తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. జీడిపప్పుని మనం పాలు మరుగుతున్నప్పుడే వేసేయాలండి. ఆ పాలతో పాటు జీడిపప్పు కూడా ఉడుకుతుందనమాట. బాగా ఒక ఐదు పది నిమిషాలు అయితే పాలను బాగా మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడతాయి అన్నమాట. అలా మరిగిన తర్వాత మనం ముందుగా బాదం కస్టర్డ్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుందనమాట.
ఈ మిక్సీ జార్లో కొన్ని పాలను కానీ వాటర్ కానీ, వాటర్ వేయొద్దు, పాలే వేసి మిక్స్ చేసుకుని ఆ పేస్ట్ మొత్తం కూడా ఈ పాలలోకి వేసేసుకోవాలి. కొంచెం కూడా వేస్ట్ చేయకూడదండి. పాలు వేసి శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. మనం బాదం పేస్ట్ వేయటం వల్ల పాలు కొంచెం చిక్కబడతాయండి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి. మనకి ఆ బాదం ఫ్లేవర్ అయితే తెలుస్తుందన్నమాట తాగేటప్పుడు. ఈ పాలని మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం ఈ గరిటతో తిప్పుతూ ఉండాలండి. అప్పుడే మనకి మాడకుండా ఉంటాయి. సైడ్ అంచులకి పట్టిన మీగడను కూడా ఇలా గరిటతో తీస్తూ ఈ పాలల్లో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి మీగడ తొరకలు అనేవి కట్టకుండా చూసుకోవాలి. మీగడ తొరకలు కట్టినాయి అంటే కనుక పాలు తాగేటప్పుడు ఆ మీగడ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే కొంతమందికి ఇష్టం ఉండదన్నమాట. మనం గరిటతో కలుపుతూ ఉంటే ఎక్కడ మీగడ అనేది కట్టకుండా చిక్కబడుతూ ఉంటాయి. పాలు మరిగే కొద్దీ ఆ రుచి కూడా పెరుగుతుందన్నమాట. పాలు మనకి కొంచెం చిక్కబడ్డాయండి. పాలు బాగా మరిగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మాకు మనకి పాలు చిక్కబడినాయి అని తెలుస్తూ ఉంటుందన్నమాట గరిటతో తిప్పుతూ ఉంటే. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. లేకపోతే ఒక పది నిమిషాలు మరిగించుకునన్నా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా పర్వాలేదు. ఈ పాలు మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పంచదారని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ని ఎంతవరకు తీసుకోగలరో అంత స్వీట్ని అయితే యాడ్ చేసుకోండి. ముందుగా కొంచెం తక్కువగానే వేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత స్వీట్ చూసుకొని సరిపోకపోతే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పంచదార వేసి బాగా మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనం మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మనకి ఈ పాలు కూడా చల్లారే కొద్దీ చిక్కబడతాయి. అలాగే మనం చల్ బాగా చల్లగా తాగితేనే ఈ సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటాయండి. కూల్గా తాగలేని వాళ్ళు హాట్ హాట్గా అప్పటికప్పుడే వేడివేడిగా కూడా తాగొచ్చండి బాదం పాలని. అలా తాగినా కూడా చాలా బాగుంటాయి. కాకపోతే సమ్మర్ టైంలో మనం వేడివేడి పాలు తాగాలంటే చాలా కష్టం అనమాట. చల్లగా అయితే ఎన్ని బాదం పాలైనా, బాదం పాలే కదండి, జ్యూస్ అయినా ఏదైనా కూడా చల్లగా తాగే కొద్దీ ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. చూసారు కదండి, బాదం పాలని అసలు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకున్నాము. గ్లాసులోకి సర్వ్ చేసిన తర్వాత పిస్తా కానీ బాదం కానీ ఇలా సన్నగా కట్ చేసుకుని గార్నిష్ చేసామంటే పిల్లలే కాదండి పెద్దవాళ్ళైనా కూడా చక్కగా తాగేస్తారనమాట. సమ్మర్లో హెల్తీగా ఇలా ఇంట్లోనే బాదం పాలు చేసుకుని ఎంజాయ్ చేస్తూ తాగేసేయండి. మన ఛానల్లో చాలా రకాల జ్యూస్లు అయితే ఉన్నాయండి. ఒకసారి మన మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.